మిక్కీ చూడండి మొక్కజొన్న కండి ఎలా తింటుందో, చక్కగా ఒలుసుకొని కండి అంతా తినేసిందండి. ఇంక దానికి గింజలు లేవని చెప్పి గింజలు ఇంక నాలుగు గింజలు ఉంటాయి, అవి కూడా పీక్కుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. Welcome to our channel. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. ఇదిగో సరే, ఈ రోజు అయితే మా పిల్లల కోసం నేనైతే ఇదిగోండి మొక్కజొన్న కండ్లు అయితే తీసుకొచ్చానండి. ఈ పిల్లలకి చాలా మంచిది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, చక్కగా పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా తింటారు. అలాగే మరి మా పిల్లలకైతే ఇవంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను కండలు తీసుకొచ్చానండి. కొన్ని చోట్లేమో మొక్కజొన్న కండ్లు, కొన్ని చోట్ల అంటారు కదా మొక్కజొన్న పొత్తులు అంటారు. ఇదిగోండి, ఇవైతే ఇప్పుడు ఒలిసేసుకుని కుక్కర్లో వేసేసి చక్కగా ఉడకబెడతానండి. స్వీట్ కార్న్ అండి ఇవి. ఈ చక్కగా అమ్మాయి పెట్టు ఇది రెండేసి ముక్కలు చేసి కుక్కర్లో అయితే వేసుకుంటానండి. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగైతే తీసేస్తున్నాను. మరి ఇవన్నీ తీసేసి చక్కగా నేనైతే ఇప్పుడు ఉడకబెట్టేసి పిల్లలకి, తర్వాత మిక్కీ లక్కీకి స్నానం చేయించాలి. ఈరోజు బయటకు ఆడుకుంటా కానీ వెళ్ళి మొత్తం బురద బురద చేసుకొచ్చినాయండి. ఇప్పుడు వాటికి స్నానం చేయించాలి. ఇంట్లో అయితే చాలా పనులు ఉన్నాయి, ఇంకా అన్నం కూర ఇవన్నీ ఏమి వండలేదు, వండుకోవాలి. అయితే ముందైతే వాటికి స్నానం చేయించేసి అప్పుడైతే వంట అయితే చేసుకుంటానండి ఈరోజు. పిల్లలకైతే ఇవ్వండి, ఇవైతే ఉడకబెడుతున్నాను చూడండి. ఇవన్నీ కూడా చక్కగా అయితే ఇదిగో ఒలిసేసాను చెత్త అంతా పైన ఆకులన్నీ. ఇగో ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఎక్కువ పోయింది ఎందుకంటే స్వీట్ కానీ కాబట్టి తొందరగా ఉడికిపోతాయండి. ఒక మూడు విజిల్స్ చాలండి వీటికి. స్వీట్ కానీ చాలా మెత్తగా ఉంటున్నాయి, తీయగా ఉన్నాయండి. ఇగో చాలా మెత్తగా ఉన్నాయి, తొందరగా ఉడికిపోతాయి. కొంచెం లైట్గా ఉప్పు వేస్తున్నానండి, ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, కాకపోతే కొంచెం వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వేస్తున్నాను. ఇలా పిల్లలు అడిగినవి అన్నీ కూడా చేసి పెడతా ఉండాలండి. ఏది ఇష్టమో చూసి తల్లిదండ్రులే కదా, పిల్లలకి ఏం కావాలన్నా పెట్టేది. ఇప్పుడైతే నేను ఇదిగోండి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడుతున్నాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆపేస్తానండి. ఆపేసిన తర్వాత పిల్లలందరికీ ఇస్తాను, తింటారు. తర్వాత నేనైతే ఇప్పుడు లక్కీ మిక్కీకి అయితే వెళ్ళి స్నానం అయితే చేపిస్తానండి. కండ్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇగో చక్కగా ఉడికిపోయినాయి, కాలిపోతున్నాయి. ఇప్పుడు నేనైతే పిల్లలకి ఇస్తాను. బాగున్నాయి, స్వీట్ కాదు కదా, చాలా బాగున్నాయి. చక్కగా ఉడికిపోయినాయి, మెత్తగా కాలిపోతున్నాయి. ఇప్పుడైతే ప్లేట్లో వేసి పిల్లలకి ఇచ్చేసి నేనైతే వెళ్ళి మిక్కీ లక్కీ సంగతి చూడాలి. ఇప్పుడు మా ప్రభు ఇంటికాడ ఈరోజు ప్రభు నేనిద్దరం కలిసి లక్కీ మిక్కీకి అయితే స్నానం చేయించేస్తాం.
ఇలా రోజు ఏదో ఒక పని, మధ్యాహ్నం నుంచి ఖాళీగా ఉన్నాంలే కాసేపు అని అనుకుంటే ఆ వెళ్ళే మురుగు మురుగు చేసుకొచ్చినాయి. ఇప్పుడు వాటికి స్నానం చేయించాలి, కాలిపోతున్నాయి. ఈ మూత వేసేస్తానండి. ఇదైతే పిల్లలకి ఇస్తాను, పట్టుకెళ్ళి తినేస్తారండి. ఇదైతే రెడీ అయిపోయినాయి కదా, పిల్లలకైతే ఇస్తానండి పట్టుకెళ్ళి. మా చిన్నబాబు చదువుకుంటున్నాడు, అబ్బాయికి ఇస్తాను. చిన్న తిని. ప్రభు ఎక్కడున్నాడు? ప్రభు రే ఎక్కడా? ఇగో తిను. ఇగో ఇట్లు తీసుకున్నాడు కొంచెం బయటికి పైకి, అది అంతా మురుగు మురుగు చేసుకుని వచ్చింది. స్నానం చేపిద్దాం. లక్కీ స్నానం చేయాలి ఇప్పుడు. ఏం పడుకున్నావు? మొక్కజొన్న పొత్తులు తిను. ఇప్పుడు మేమైతే పైకి వచ్చేసాం, లక్కీ మిక్కీని తీసుకుని పైకి వచ్చేసామండి. ప్రభు నేను ఇప్పుడైతే అట్లకి ఏం చేస్తామంటే స్నానం అయితే చేసేస్తాము. మరి చాలా అది అసలు రమ్మంటే రావట్లేదు ఈ పైకి, చాలా బలవంతంగా తీసుకొచ్చి కట్టేసాము. ఇప్పుడు వాటికైతే స్నానం చేపిద్దాం. చేపిద్దామరా?
చేపిద్దాం.
ఎవరికి?
లక్కీ మిక్కిల్
లక్కీ మిక్కిలకి రోజైతే స్నానం చేయించబోతున్నాం, చూసేయండి.
చూసేయండి.
ఇగోనండి రెండింటిని తీసుకొచ్చి కట్టాము ఇక్కడ. అసలు రమ్మంటే రావట్లా, చాలా కష్టంగా తీసుకొచ్చాం. మరి ఇప్పుడు చేపిద్దామే. పడుకోబెట్టిన తర్వాత కళ్ళు మూత నిద్ర వద్దా ఏంటి లక్కీ మిక్కీ? సరే ఇప్పుడైతే మరి స్నానం అయితే చేయించేద్దామండి అట్లకి. లక్కీ ఒళ్ళంతా మట్టి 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 ఎక్కడెక్కడ తిరిగి వచ్చిందో ఏంటో. ఏ మీదకే గుండు ఉండు ఉండు షాంపూ తీస్తున్నాను. ఇదిగోండి మరి మిక్కీకి లక్కీకి అయితే స్నానం అయితే చేపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా రుద్దాలి దీనికి. దీని వల్ల నిండా దెబ్బలే, కుక్కల చేత ఏం చేత కనిపించుకొచ్చేసింది. మా ప్రభుగాడేమో మీరు బాగా రుద్దరు, నేను రుద్దుతాను ఆగండి అంటున్నాడు. ఆ చేతన్నా రుద్దించాలి ఇక శుభ్రంగా.
నేనంటే సరిగ్గా చేయించట్లేదని చెప్పేసి ప్రభుజాన్ అయితే చూడండి వాడు అది లక్కీగా చేపిస్తున్నాడు స్నానం. నేనైతే సరిగ్గా రుద్దట్లేదంట, అందుకని చెప్పేసి బ్రష్ వేసి రుద్దుతాడంట. ఎదురా బ్రష్ జాగ్రత్త మరి, ఒళ్ళంతా మాటలకి సురుగులు పోట్లు వస్తాయి. ఈ విధంగా అయితే ఈరోజు మేము మిక్కీకి లక్కీకి అయితే స్నానం అయితే చేపిస్తున్నామండి. వారంలో రెండు మూడు సార్లు, ఒకసారి అయితే మురుగు చేసుకుని వస్తూ ఉంటాయి ఎత్తమాటును, ఇలా చేపిస్తూ ఉంటాము. మిద్దె తోటలో చూడండి ఎంత బాగున్నాయి. ఇక అక్కడ చామంతి పూలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, బీరకాయ పిందులు ఇదిగోండి. అబ్బో ఈరోజు మనం ఈ కోసుకుంటే నయమేమో, ఎంత బాగా వచ్చినాయో. ఇక నిమ్మకాయలు, గజ నిమ్మకాయలు అంటాయి, చాలా పెద్ద పెద్దగా వచ్చేసినాయి చెట్టుకి, చక్కగా వేలాడుతూ ఉన్నాయి. చక్కగా నుంచి ఉన్నాయి. ఇప్పుడు అట్లా తుడవాలి శాతం అయిపోయిన తర్వాత. ఆ పీక దగ్గర రుద్దురా సరుపు, అదేంటిది షాంపూ, మెడ దగ్గర రుద్దు బాగా. ఇదండి ఇలాగైతే మాకు ఈరోజు పని. ఇప్పుడైతే మా మిద్దె తోటలో అయితే మొత్తం మొక్కలన్నిటికీ కాసేపు ఆగి గంట ఆగైతే నీళ్ళు అయితే పోస్తాము. ఇదిగోండి చూసారా, బ్రష్ బ్రష్ వేసి రుద్దేస్తున్నాడు దానికి. దురద గిరద అన్నీ పోతాయి అన్నమాట. తర్వాత లాస్ట్లో ఏం చేయాలంటే మనం ఇప్పుడు పసుపు కూడా వేసేసి చక్కగా ఒకసారి లాస్ట్కి నీళ్ళలో కలిపేసి పసుపు వేసి రుద్దేస్తే శుభ్రంగా అట్లకి ఇంకా దురద జిలగట్ట ఏముండదు. ఇంకా లక్కీ, ఓ రే స్నానం చేస్తున్నావా నువ్వు? మిక్కీ ఇటు చూడు, మిక్కీ స్నానం చేస్తాక రమ్మంటే రాలేదు అసలు ఇప్పుడు దాకా. అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతాయండి. ఇప్పుడు వీటికి నీళ్ళు పోసేసి తుడిచేసి కింద తీసుకెళ్ళి కట్టేస్తే ఇంకా సాయంకాలం దాకా లెగవు, ఇంకా నిద్రపోతాయి. ఇప్పుడైతే ఇదిగోండి మిక్కీనే తీసుకొస్తున్నాడు. అదిగో చూడండి అలా తుడుచుకుంటుంది. అదిగో ప్రభు అయితే గుడ్డేసాడు అక్కడ, దాని మీద అయితే తుడుచుకుంటుంది చూడండి. వారిని దేవుడి వీటికి ఎంత జ్ఞానం ఇచ్చాడో చూడు. తుడుచుకుంటాయండి అలాగే. ఇప్పుడు లక్కీ కూడా తుడుచుకుంటుంది అట్లాగే. దులుపుకో, దులుపు అంటే దులుపుతుంది, తుడుచుకో అంటే తుడుచుకుంటుంది. మా ప్రభు ట్రైనింగ్ బాగానే ఉంది అయితే. లక్కీని కూడా తీసుకురా మరి. అదిగోండి కిందకైతే తీసుకెళ్ళిపోయాడు, కట్టేశాడు దాన్ని. పట్ట అయ్యేసరికి దాని మీద తుడుచుకుంటాం చూసారా. ఒరే దా దాన్ని కూడా తీసుకొచ్చి ఏడుతుంది ఎండలో. అదిగోండి ఇప్పుడైతే లక్కీని తీసుకొచ్చాడు. దులుపు అంటున్నాడు, అది దులుపుతుంది.
తుడుచుకో, నువ్వు తుడుచుకోవా?
తొడవాలి దాన్ని.
ఆహా, తుడువు మరి, తు- తుడిసే.
దా.
పాపం దీని చిన్నప్పటి నుంచి ఏం తెలియదు, పిచ్చిది. ఉం? మిక్కీగా అయితే బాగా నుమ్మ అయిపోయింది. బాగా తుడిసేసి తీసుకెళ్ళి కట్టేసి పట్టా వేసి కట్టేసి దానికిలా తుడుచుకుంటుంది వెళ్ళాగా. ఇదేనండి రోజైతే ఈ వీటితోటి మాకు లక్కీ మిక్కీ స్నానాలు అయితే ఈరోజు మంచి పని అయిపోయింది మాకు. ఇక ఇంతేనండి రోజు వీడియో అయితే. ఇగో చూసారా, తీసుకొచ్చి కట్టేశాడు ప్రభు అయితే కింద ఈ రెండింటిని. అయిగోండి తుడుచుకుంటున్నాయి. తర్వాత ఏమో ఒళ్ళంతా క్లీన్ చేసుకుంటున్నాయి తడంతా. అందుకే నీ వీడియో కోసం ఏం చేయాలి ప్రభు?
ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇంకా మీకు వస్తూ ఉంటాయండి. బాయ్ అండి.